తమ్ముళ్ళు, యువత, నేను ఆదరించేది యువ కిషోరాలని. మీరు అండగా ఉంటే కొండనైనా బద్దలు చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మా తమ్ముళ్ళందరికీ ఆ రోజు యువ గళంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తా అన్నాం. మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు మొదటి సంతకం. సంవత్సరంలో ఉద్యోగాలు ఇచ్చామా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క రూపాయి అవినీతి లేదు, మెరిట్ ప్రకారం ఇచ్చాం. అది ఈరోజు ఎన్డీఏ కూటమి యొక్క కమిట్మెంట్ అని చెప్పి నేను.